ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి కొని పర్లేదు చాలా దూరం ఇది ఇది నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటికి జరిగేటువంటి మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతుంది ప్రజలకి ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపప్పు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలు అన్ని మధ్యలో ఉన్నాయి అవి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లో ఇవ్వడానికి ఇంటింటికి ఇవ్వడానికి తర్వాత ఈ సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా మళ్ళీ పెడుతూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం ఇది అడ్మినిస్ట్రేషన్ అయితే ఏంటి అసలు ప్రభుత్వం తలుచుకుంటే ఏం చేయగలదు చట్టశుద్ధితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అతనికి కరోనా చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తాను నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కాబట్టి ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ తీరీ లేదు లేదు అంటే నేను చూస్తున్నాను చూడాలి చూడాలి ఇది ఒక్క నేను పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం ఎలా ఎన్నుకోవాలి మన ఓటు విలువేంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇవ్వు చూడ ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అంద లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడి వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియో కాదు ఇది ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం కొడుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తా చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయి ఉంటుంది ఇలా ఇది మొత్తం ఇది ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చారు చూడండి చూడండి ఇదిగోండి పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులకు పడుతున్న కష్టం ఇది అసలు పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్ లేవి వ్యాన్ ఈ అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్ళీ రెండో వీడియో మళ్ళీ తయారు చేసి పెడతా